పెద్దకాపర్తి గాంధీ గుడిలో మహాత్మా గాంధీ విగ్రహానికి ఆర్యవైశ్య నాయకులు వినతి పత్రం సమర్పించారు. ACPS ఆధ్వర్యంలో హైదరాబాద్ అష్టలక్ష్మి గుడి నుండి పాదయాత్ర చేసి మహాత్మునికి వినతి పత్రం సమర్పించారు. స్వాతంత్ర్యం వచ్చి 70 ఏళ్లు గడిచిన చట్టసభల్లో సమాజంలో కానీ వైశ్యులకు సముచిత స్థానం లభించడం లేదని, వైశ్య జాతిలో కూడా పేదవాళ్లు ఉన్నారని, బీసీ ఎస్సీ కులాలకు లాగే వైశ్యులకు కూడా వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్లు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
మొన్న బడ్జెట్ లో తెలంగాణ ప్రభుత్వం అన్ని కులాలకు సమన్వయం చేసినప్పుడు మా కులాన్ని విడమర్చింది. దాన్ని మేము ఖండిస్తూ ఈ నెల 19వ తారీఖున ఇందిరా పార్క్ వద్ద 500-600 మందితో మహాధర్నా చేపట్టాము. ప్రభుత్వంలో ఏమాత్రం చలనం లేదు. ఇమీడియట్లీ ఎంత తొందరగా అయితే అంత తొందరగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ప్రయత్నాలు అన్ని చేసినాం, కానీ ప్రభుత్వంలో చలనం లేదు. దాన్ని మేము ఖండిస్తూ గాంధీయుత మార్గంలో ఆ మహాత్ముడు, ఆ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్ముడిని ఆదర్శంగా తీసుకొని మా హైదరాబాద్ నుండి చిట్యాల వరకు పాదయాత్ర వచ్చి మేము ఆ మహాత్ముడికే వినతి పత్రం ఇచ్చినాం.
మేము ఒక